నమస్కారం అండి. నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు ఈ వీడియోని ఇప్పుడు నేను గతంలో చెప్పానండి. ఒక వీడియో ఏంటంటే మూఢనమ్మకాల గురించి చెప్పాను. ఇంకొక వీడియో ఏంటంటే యువత చెడు వ్యసనాల గురించి ఒక వీడియో చేశానండి. ఇప్పుడు ఈ రెండు వీడియోలు కలిపి అంటే యువత చెడు వ్యసనాలు అలాగే మూఢనమ్మకాలు ఈ రెండు వీటికి అవినాభావ సంబంధం ఏర్పడుతుందండి. దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. ఎలాగంటే గతంలో చెప్పాను కదండి మూఢనమ్మకాలు అనేవి ఇప్పుడు శరీరంలో మన శరీరంలో వచ్చే జబ్బులకి మూఢనమ్మకాలకి జత చేస్తున్నారండి. ఇప్పుడు మన శరీరంలో జ్వరం వచ్చినా, కాళ్ళ నొప్పులు, తలనొప్పులు వచ్చినా కానీ మనం సపోజ్ జ్వరం వచ్చిందండి, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే అది మన శరీరంలో ప్రవేశించి ఆ కణాలని, వైరస్ని చంపేసి మంచి బ్యాక్టీరియాని పెంపొందించి అలాగా ఏదైనా డిసీజ్ జబ్బులు ఏదైనా అలాగే ఇస్తాడండి. అదే వ్యాధి నిరోధక శక్తిని పెం పెంపొందిస్తుంది మన ఆహారం, మన మందులు తినేదాన్ని బట్టి. దానికి మూఢనమ్మకాలు పేరు చెప్పి భూత వైద్యుల దగ్గర సంప్రదిస్తున్నారు. ఇప్పుడు ఒక పది రోజుల క్రితం నేను లేటెస్ట్గా చూసింది ఏంటంటే మా ఊర్లో, మా గ్రామంలోనే మా ఒక అబ్బాయి స్కూల్కి వెళ్ళట్లే, జులై తిరగడం ఇది చే చేస్తుంటే వాళ్ళ పేరెంట్స్ పెద్దోళ్ళు దీన్ని కూడా ఈ అబ్బాయికి ఏదో పట్టింది దెయ్యం ఇదే అని చెప్పి అంటున్నారండి. అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఆయన ఇప్పుడు యువత అనేది ఈ రోజుల్లో స్మోకింగ్ అయినా, డ్రింకింగ్ అయినా, లేటెస్ట్ గంజి గంజాయి కూడా అలవాటు పడుతున్నారట. అది మార్పు అనేది మనలో రావాలి, ఆ విద్యార్థి దగ్గర రావాలి. మన ఫ్యూచర్ ఏంటి, మన తల్లిదండ్రులు ఎలా కష్టపడుతున్నారు, మనం రేపొద్దున్న ఏంటి మన పరిస్థితి అనేది ఆయన దగ్గర ప్రవర్తన, సత్ప్రవర్తన రావాలి. దానికి మూఢనమ్మకాలు జత చేసి ఆయన మార్పు అనే మందు కాకుండా ఇంకా వేరే మూఢనమ్మకాలు అనే దా అక్కడికి వెళ్ళి ఇంకా ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారండి. అది నేను అనేది ఏంటంటే మనం ఏదైనా మన శరీరంలో జరిగేది ఈ మార్పులైనా, జ్వరం, డిసీజ్ ఏదైనా వస్తే అలాగే యువతలో వాళ్ళ చెడు వ్యసనాలను మనం మాన్పించే ఏర్పాటు చేయకుండా వీటికి కూడా మూఢనమ్మకాలకి జత చేయడం అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్నేక్ బైట్, పాములు, విషసర్పాలు, ఈ రైతులు ఎక్కువ పొలాల్లో చాలా పాము కాటుకు గురై చనిపోతున్నారండి. దానికి కూడా మూఢనమ్మకాల పేరు చెప్పి ఇప్పుడు పాము కరిస్తే దానికి వ్యానం, యాంటీ వ్యానం ఏదో ఒకటి విషం కాబట్టి ఆ విషానికి విరుగుడు ఇవ్వాలి మనం. కానీ దానికి కూడా భూత వైద్యుని సంప్రదించి వాళ్ళు చెయ్యి తీసేయడం, కాలు తీసేయడం, ఒక్కోసారి కొన్ని సందర్భాల్లో ప్రాణం కూడా పోతుందండి. మన శరీరంలో ఇమిడిపోయిన విషాన్ని మనం విరుగుడు రూపంలో బయటికి రావాలి. అది ఇంజక్షన్ ద్వారా, మందుల వలన ఆ వైద్యం అలా చేయించాలి. కానీ కాబట్టి నీ నేను ఈ వీడియో ద్వారా చెప్పేదాన్ని ఏంటంటే మనం ఎటుపోతున్నాం అసలు, ఉండే కొద్దీ మూఢనమ్మకాలు ఎక్కువైపోతున్నాయి. కానీ కాబట్టి ఈ వీడియో ద్వారా మూఢనమ్మకాల్ని దయచేసి, అంటే ఎవరి నమ్మకం వాళ్ళకి ఉండొచ్చు. కానీ దయచేసి మనం ముందు సంప్రదించండి. ఇప్పుడు మనం వేల కోట్లు పెట్టి హాస్పిటల్స్ కట్టి సిటీస్‌లో అంత ఎందుకండి? ఆ భూత వైద్యుడి దగ్గరికి వెళ్తే సరిపోతుంది కదా! కాబట్టి ఈ వీడియో ద్వారా నేను తెలియజేయేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఒకసారి ఆలోచించండి. ఏంటి? ఎలా చేస్తే బావుంటదని. దానికి మందు సొల్యూషన్ దొరుకుద్ది. అంత మాత్రం ప్రతి దాన్ని దెయ్యాలు పట్టినయి, భూతాలు పట్టినయి అని భూత వైద్యుల దగ్గర ఎళ్ళొద్దని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.